పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం వీకోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర ఎనభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల ముప్పై రూపాయలు పలికింది పలంనేర్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట డెబ్బై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర వంద రూపాయలు అత్యధికంగా రెండు వందల ఎనభై రూపాయలు పలికింది కోలార్లో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం મો પરપલ આય ના સસ ઇનવે હા નોટ નોટ પરપલ નોટ પરપલ એમએસ இரவு முப்பது ரூபாய் அறுபது ரூபாய் டெபர் ரூபாய் எண்பது ரூபாய் எண்பது ரூபாய் எண்பது ரூபாய் எண்பது ரூபாய் எண்பது ரூபாய் யாபி அறுவை டெபை நூறு நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு ரூபாய் நூறு நூற்று நூறு நூற்று நூற்று நோட் இருபது நோட்டு இருபது நோட்டு முப்பை పదిహేను పేరు పదిహేను వేరు పన్నెండు రూపాయ పన్నెండు ఐదు రూపాయలు పదహైదు రూపాయలు పదిహేడు వేరు పదమూడు పేరు పదిహేను పేరు పదిహేను పేరు పల్లె వేరు పది పేరు ان பதினோரு பதினொரு ஐந்து ரூபாய் பன்பது ரூபாய் பதினொம்பது ரூபாய்

ٹھڈا پوری پال نل پوری پال حل پوری پال نور گل پوری پال نوٹ یاوری پال نوٹ یاوری پال نوٹ یاوری پال نوٹ ہروری پال نوٹ ہروری پال ہائے بھائی بھائی دے بھائی مدر جھٹکی وہیں نہ جھٹکی ہاں 100 پال 100 پال 100 پال 100 پال قدرت پال 200 پال 200 پال نو روپیے پاس روپئے మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభిలాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి